మీ అందరికీ ఏంది గిన్నె పట్టుకొని నిలబడింది అనుకుంటున్నారా? మామిడికాయ పచ్చడి అయిపోయిందండి. మా ఇంట్లో తుడుము పచ్చడి పెట్టాను అయిపోయింది, మొక్కల పచ్చడి పెట్టాను అయిపోయింది, పండు మిరగాయల పచ్చడి అయిపోయింది, మళ్ళా మామిడికాయ పచ్చడి అయితే పెట్టా. ఏం పచ్చడి పెట్టాను? తుడుము పచ్చడి పెట్టా. అది చూపిస్తాను, చూసేయండి. చూసారా, తుడుము పచ్చడి అయితే పెట్టాను. ఈ పచ్చడి నేను ఎలా పెట్టాను అనేది మీకు కరెక్ట్ కొలతలతో అయితే చూపిస్తాను, చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైకే కదండి మీరు ఇవ్వండి, లైక్ వల్ల ఏముంది, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
మా వారు కేజీ మామిడికాయలు తీసుకొస్తే 3 అయితే బాగున్నాయి, ఒక కాయ అయితే పండిపోయింది కదా, అందుకని కాయ పక్కన పెట్టేసాను. ఇప్పుడు కావాల్సినవి అయితే 100 గ్రాముల ఆవాలు దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు 2 స్పూన్లు మెంతులు కూడా అలాగే దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను మళ్ళీ ఇవాళ అయితే మామిడికాయ తుడుము పచ్చడి పెడుతున్నానండి. చూసారు కదా, మామిడికాయ తుడుము ఇలా అయితే తురుము పట్టాను. నేను ముందుగా కాయలు తీద్దామని అనుకోలేదు, సరే తుడుము పట్టాం కదా వీడియో చేసి పెడితే బాగుంటుందని చెప్పేసి చేశాను. ఇవైతే 3 కాయలు, ఇంతంత కాయలండి. కాయ చూపిస్తాను. ఇదిగో ఈ సైజు కాయలు, 3 కాయలు అయితే తురుము పెట్టాను. ఇదైతే పండిందని చెప్పేసి చూసారా, పండిపోయింది కాయ. ఇంక ఇది పండింది చేస్తే అంత బాగుందని చెప్పేసి వేయట్లేదు. ఇలా తురుము పట్టుకున్న తర్వాత దీనికి తురుము పచ్చడికి కావాల్సినవి అయితే చూపిస్తాను. 100 గ్రాములు ఆవాలు లైట్గా దోరగా వేపి ఇలా పొడి చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పొడి చేసుకోవాలి. ఆవాలు 100 గ్రాములు అయితే తీసుకున్నాను నేను. అంటే కేజీ కాయలు తీసుకొచ్చాడు మా వారైతే. కేజీ కాయలకి నేను 100 గ్రాముల ఆవాలు అయితే వేస్తున్నాను. తుడుము పచ్చడి కదా. ఇవి అయితే 2 స్పూన్లు మెంతులు దోరగా వేపి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే మాత్రం మనం తుడుము ఉంది కదా, ఈ తుడుము కొలత వేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నె ఇక్కడ పెట్టుకొని నేను వాడే నూనె కూడా ఇదిగోనండి, ఇదే నేను వాడేది, కవర్ కొంది లేదంటే పెట్టేసిన వాడే నూనె. నేను ఏం కారం వాడతానని అడుగుతారు, చూసాను. నేను వాడే కారం ఇదండి, తొడెములు తీసిన కారం, అంటే పచ్చళ్ళ కారం అంటారు ఇది. ఇదే నేను వాడే కారము. పచ్చళ్ళలోకి కూరల్లోకి కూడా నేను అదే వాడతాను. ఇప్పుడైతే మనం ఈ తుడుము కొలత వేసుకుందాం. నేను కొలత మామూలుగా కొలత ఏంటంటే నేను మీకోసం చూపించడానికి కొలత వేస్తున్నా. ఏదైనా గ్లాస్ కొలత, ఇదో ఈ గ్లాస్తో గ్లాస్ వేసాను కదా, అలాగే ఎన్ని గ్లాసులు అయితే అన్ని గ్లాసులు కొలుసుకోవాలి. 4 గ్లాసులు అయితే అనుకుంటున్నాను నేనైతే మాత్రం. 2, 3 గ్లాసులు చెప్పాను కదా, 4 గ్లాసులు అయిద్దని. 4 గ్లాసులు కొంచెం అయింది కాబట్టి 4.5 గ్లాస్ అయింది. 4.5 గ్లాస్ అయింది కాబట్టి ఏదైనా గ్లాస్ కొలత అండి, ఏదైనా గ్లాస్ కొలత, ఈ గ్లాస్ ఇదే ఈ గ్లాస్ అని కాదు. చూసారు కదా, ఇలా బాగా తుడుము పట్టుకున్న తర్వాత పచ్చడి అయిపోయింది. మా ఇంట్లో మా అమ్మాయి ఒకటే గోల, నానా మామిడికాయలు మామిడికాయలు తీసుకురా మామిడికాయలు తీసుకురా అని చెప్పేసి. అందుకనేది రాత్రి అయితే తీసుకొచ్చాడు, ఇంకా మళ్ళీ పండిపోతాయి అని చెప్పేసి పెడుతున్నాను. ఇప్పుడు ఉప్పు తీసుకొచ్చుకుందాం. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్ కారం, 4 గ్లాసులు తుడుమైంది కదా, మామిడికాయ తుడుమైంది కాబట్టి గ్లాస్ నిండా కారం వేసుకోవాలి. చూసారు కదా, నేను ఏ గ్లాస్ అయితే ఈ మామిడికాయ తుడుము కొలతేసానో అదే గ్లాస్తో గ్లాస్ నిండా కారం అయితే వేసాను. ఇప్పుడు ఉప్పు పోసుకుందాం. అయితే గ్లాస్ నిండా వేయొద్దండి, ఎక్కువైపోద్ది. ముప్పావు గ్లాసు వేసుకోండి. చూసారు కదా, ఇలా ఇంత వెల్తిగా మీకు చూపిస్తున్నాను. ముప్పావు కప్పు గ్లాస్ అయితే మాత్రం ఉప్పు వేస్తున్నా. గ్లాస్ నిండా కారం వేసాను, ముప్పావు కప్పు గ్లాస్ అయితే మాత్రం ఉప్పు పోస్తున్నాను. ఇప్పుడైతే నేను 100 గ్రాముల ఆవాలు ఇలా పిండి చేసుకున్నాను కదా, దోరగా వేపి ఆవు పిండిగానే వేసేసుకున్నాం. అంటే ఒక కాయ పండిపోయింది కదా, అందుకని ఆ కాయ వారా తీసాను. ఇప్పుడు మెంతి పిండిగానంతే చూసారు కదా, ఇలా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి కలిసేటట్టు. గిన్నె చిన్నదైనట్టుంది, కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాల్సింది. నేను 2 కాయలే తుడుము పెడదాం అనుకున్నా, కానీ ఇంకా ఒక కాయేమి ముక్కల పచ్చడి పెట్టాలని చెప్పేసి మొత్తం వేసేసా. ఇలా బాగా ఉప్పు కారం ఆవు పిండి కలిసేటట్టు కలుపుకోవాలండి. నా చేయి నొప్పి వల్ల నేను కలపలేకపోతున్నాను. ఇప్పుడైతే కలిసిపోయింది కదా, కలిసిపోయింది. ఇప్పుడు మనం నూనె పోసుకుందాం సరిపడా. నూనె అనేది కొలత ఏమి ఉండదండి, చూసుకొని పోసుకోవచ్చు ఎంతైనా. అంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. సరిపడంత కలుపుకుంటూ చూసుకొని పోసుకోవడమే. మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, కలుపుతుంటేనే వాసన గుమగుమలాడిపోతుంది.
మాకైతే మామిడికాయ పచ్చడి ఉంటే ఇంకే కూరలో ఏ పచ్చడి అవసరం లేదు. పండుమిరకాయల పచ్చడి ఉంటే అసలు దాని జోలే పోలా. పండుమిరప పచ్చడి పెడితే మామిడికాయ తుడుము పచ్చడి, ముక్కల పచ్చడి, ముక్కల పచ్చడి, తుడుము పచ్చడి ఇదే తిన్నారు. కానీ పండుమిరకాయల పచ్చడి అస్సలు అసలు దాని జోలే పోలేదు. చూసారు కదండి, కొంచెం అయితే నూనె పట్టుద్ది. ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి నూనె అయితే మాత్రం. నూనె కొలత అనేది ఏమి ఉండదండి, నేనైతే మాత్రం ఇలా పోసుకుంటాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి నూనె అయితే మాత్రం. ఈ తుడుము పచ్చడి కాబట్టి ఉప్పు కూడా వెంటనే కరిగిపోద్ది. నేనైతే పెద్ద ఉప్పు వేయనండి, సాల్ట్ వేస్తాను నేను ఎక్కువ శాతం. ఏ పచ్చళ్ళైనా సాల్ట్ వేస్తాను. సాల్ట్ కొత్త ప్యాకెట్ కొనుక్కొచ్చి వేస్తాను, ఇంట్లో వాడే ప్యాకెట్ వేయను, ఎందుకంటే మనం తడి చేతులతో పట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేద్దాం నూనె అయితే మాత్రం. మా వారికి పచ్చడిలో నూనె లేకపోతే నూనె తక్కువైంది, నూనె తక్కువైంది, పచ్చడి అస్సలు బాగాలేదు, నూనె పోయి నూనె పోయి నూనె పోయి అంటూ ఉంటాడు. చూసారా, ఇంకొంచెం అయితే నూనె పట్టుద్ది. ఇప్పుడైతే సరిపోతుంది. దాదాపు పావు కిలో నూనె పైన పట్టింది. కేజీ కాయలకి అరకిలో నూనె అయితే పట్టుద్దండి ఖచ్చితంగా. పచ్చడి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది ఏంది, నూనె ఒకటి చూసారా, కరెక్ట్గా సరిపోయింది నూనె. కానీ నేనేం చెప్పానంటే గ్లాసు 4 గ్లాసుల 4.5 గ్లాసు తుడుము అయింది. తర్వాత ఒక గ్లాసు నిండా కారం అయితే వేసాను, ముప్పావు గ్లాసు ఉప్పు అయితే వేసాను, 100 గ్రాముల ఆవాలు వేపి చూసారా కొంచెం పొడి అయితే మిగిల్చాను, ఎందుకంటే ఒక కాయ తీసేసాను కాబట్టి కొంచెం ఆవు పిండి మెంతిపిండి తీసేసాను. ఎందుకంటే అంటే కేజీ కన్నా లెక్కేసుకున్నాం కదా, ఒక్క కాయ పక్కన పెట్టాను కాబట్టి నూనె అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో తెల్లగడ్డలు అయితే వేసుకుందామండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది తుడుము పచ్చడి అయితే మాత్రం. అసలు తింటుంటే వేడి వేడి అన్నం అబ్బా ఏమి రుచి అన్నట్టు అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం తెల్లగడ్డలు అయితే ఒలిచి వేసుకుందాము. ఇప్పుడైతే తెల్లగడ్డలు వేసుకుందాం. చూసారు కదా, నేను అయితే ఎక్కువ వేయట్లేదండి, కొన్ని ఒక గడ్డ అయితే ఒలిచాను. ఇలా పైన పొక్కంతా ఒలిచేసుకొని నేనైతే కొన్ని వేస్తాను, అంటే ఎక్కువ వేసినా వేస్ట్, అందుకని చెప్పేసి ఒక గడ్డ అయితే ఒలిచి ఇలా పాయలు ఒలిచేస్తున్నాను, పొక్కంతా తీసేసి. దాంట్లో వేసిన ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. పచ్చడి అయితే సూపర్గా ఉంది నిజంగా. మామిడికాయ పచ్చడి అంటే మాకు మా అమ్మాయికి ప్రాణం లేచి వస్తుందండి.
బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది పచ్చడి. మీరు కూడా తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. తురుము పచ్చడి ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే అన్నంలో మొత్తం కలిసిపోద్ది కాబట్టి ఆ టేస్టే వేరు. అది అబ్బా మంచి వాసన వస్తుంది, మంచి సువాసన వస్తుంది. నేను అందుట్లో చెనక్కాయ నూనె కదా పోసేది, ఇంకా బాగుంటుందండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైన నూనె పోసుకుంటాం. నేనైతే మాత్రం చూసారు కదా వేరుశనగ నూనె, ఈ నూనె నేను వేసేదండి. నేనైతే పచ్చి నూనె పోస్తా, చెప్పని మర్చిపోయాను. పచ్చి నూనె పోసుకుంటేనే బాగుంటుంది పచ్చడి అనంగా. కాగబెట్టి పోస్తే ముక్కు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. అది సంగతి. చూసారా పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.